తమ తాతల కాలం నాటి భూమిని ప్రజా సంఘాల పేరుతో కొందరు కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని వాయురాలు భవానీ ఆవేదన వ్యక్తం చేశారు భూమికి సంబంధించిన అన్ని ధృవీకరణ పత్రాలు తమకు ఉన్నప్పటికీ ఓ మాజీ ప్రజా ప్రతినిధి అండతో తమ భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు రాజకీయాలు రాజకీయలాగే చేయాలని పేద ప్రజల జీవితాలతో చెలగాటం ఆడకూడదని మాజీ ప్రజా ప్రతినిధికి ఆమె సూచించారు తమ భూమిని కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తామని తమ పోరాటం ఆగదని భవానీ స్పష్టం చేశారు హరి అందరికీ నమస్కారం ఈరోజు మీడియా ముందుకు రావడానికి ఒకే ఒక కారణం నిన్నటి దినం నిన్నటి దినమే కాదు ఒక నాలుగు ఐదు ఏండ్ల నుంచి మేము మా వాళ్ళ మీద నుంచి మా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారయ్యా మీకు కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉందా నేను అడుగుతున్నా మా భూమిలో మేం పోరాడుకుంటే వేరే వాళ్ళని క్యాష్ని అడ్డం పెట్టుకొని భూముల మీదకి పంపిస్తారా మీరు ఒక ప్రజాప్రతినిధి ఉన్నాడు కొంచెం నీకు బుద్ధి ఉందా నేను అడుగుతున్నా మీడియా ముందు వీళ్ళని ఇష్టానుసారం కిందికేసి కొట్టినారు వీళ్ళు ఈయనకైతే మా మామయ్య గారు మా చిన్న మామయ్య గారు వీపుకి ఎమకకి బర్రెమక ఇదే అయిందంట ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారే లేడీస్ని అడ్డం పెట్టుకొని ఒకటే చెప్తున్నా లేడీస్ నిన్న అక్కడ వచ్చారు వాళ్ళకు భూములు లేవా రాజీవ్ కాలనీలో వాళ్ళకు పట్టాలు ఇచ్చారు ప్రతి ఒక్కరికి పట్టా ఉంది ఇల్లు ఉన్నాయి కానీ మా భూమి మీదకి వస్తున్నారు ఎందుకు వస్తున్నారు అంటే పడుకుంటారు అడ్డంగా మా భూమి మీదకి రావద్దండి అని ఆడోళ్ళు పడుకుంటారు ఆడోళ్ళని ముందర పెట్టి రాజకీయం చేస్తున్నావా నువ్వు ఒకటే అడుగుతున్నా కొద్దిగా కొద్దిగా రాజకీయాలు చేయొద్దండి ఇక్కడ రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని మేము మేమేమో భూమిని కబ్జాలు చేయలేము మాకు రైట్ రైల్గా పట్టా ఉన్నాయి పాస్బుక్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి మేమేమి దొంగ పట్టాలు సృష్టి సృష్టించలేదు ఒకటే చెప్తున్నాం ఇంకొకసారి చెప్తున్నాను దొంగ పట్టాలు అవి ఇవి ఎమ్మెల్యే ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకొని చేస్తున్నామని చిన్న రాజకీయాలు మీకు వస్తాయేమో కానీ మాకు రావు రాజకీయం రాజకీయమే ఇవి మేము మా తాతగారు సంపాదించిన ఆస్తులు కాబట్టి మేము పోరాడతాం ఎవరినో అడ్డం పెట్టుకుని వాడు ఉన్నాడు ఒకడు హరి మా క్యాస్టే మా క్యాస్ట్ వాళ్ళతో వాడు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిస్తాడంట ఎట్లా పెట్టిస్తాడు అది రే నీ వెనకలు ఎవరు మాకు తెలుసు పేరు చెప్పకూడదు చెప్పే టైం వస్తే చెప్తా నువ్వు కొంచెము నోరు అదుపులో పెట్టుకొని ఆడోళ్ళులే మొగోలులే ముసలో నువ్వు రెచ్చగొట్టి పంపిస్తున్నావు నేను నీకొకటే చెప్తున్నా కబడ్దార్ నీ వెనక యా ప్రజాప్రతినిధి ఉన్నానో అతనికి కూడా చెప్తున్నా అయిపోద్దు కబడ్దార్ ఒకటే చెప్తున్నాను ఇంకొకసారి మా వాళ్ళ మీద కానీ నా మీద నిన్న నన్ను కూడా చూసేసారు లాస్ట్కి అంత నీచ రాజకీయాలు నీచంగా చేస్తున్నారు నిజంగా చెప్తున్నా నీ రాజకీయ భవిష్యత్తు కోసము వేరే వాళ్ళని నాశనం చేయకూడదు ఒకటే చెప్తున్నా మీడియా మీడియా ప్రజా ప్రజాప్రతినిధులకి ఒకటే కోరుతున్నా ఈ స్థలాన్ని మా వాళ్ళది కాబట్టి మీరు మా ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధము లేదు ఈరోజు పేపర్కి వచ్చింది అది అవాస్తవం మా భూమిది థ్యాంక్ యూ సో మచ్ కుమ్మక్కన్న కుమ్మక్కు ఒకరికొకరు కుమ్మక్కై చేస్తున్నారు ఇది ఆన్లైన్ లో అదే పనికి తీసేశారన్న ఆన్లైన్ లో ఉంది అన్ని కట్టాం పాస్బుక్ రైట్ రైల్ గా మా ప్రాపర్టీ అనేది ఉంది అదే పనిగా వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు తీసేశారు ఆన్లైన్ లో వాంటెడ్గా తీసేశారు ఎంఆర్ఓ సార్ గారు అక్కడికి వెళ్ళి కట్టాలు వేయకూడదు ఇంకోటి వేయకూడదు చెప్పారు మొన్న పోయి సదస్సులో రెవెన్యూ సదస్సులో వెళ్ళి చెప్పారు కానీ న్యూ ఇయర్ తెల్లవారుజామున పోయి మేమేదో మా బిజీలో ఉంటే పోయి వేసేసినారు అది కరెక్టా ఏదో ప్రజాప్రతినిధి అడ్డం పెట్టుకొని ఇవన్నీ చేయడం కరెక్టా థ్యాంక్ యూ